దేశానికి రైతు వెన్నుముక లాంటోడు. అలాంటి రైతు ఎదుర్కొనే సమస్యల గురించే ఈరోజు నేను సాంగ్ పాడబోతున్నాను. దేశానికే అన్నం పెట్టే అన్నా రైతన్నా, బుక్కెడు బువ్వా కరువై నేడు కన్నీరు పెట్టావా, బుక్కెడు బువ్వా కరువై నేడు కన్నీరు పెట్టావా. మట్టిలోన నువ్వు మణులు పండిస్తావు అన్నదాత మా అన్న రైతన్నా, దేశానికే అన్నం పెట్టే అన్నా రైతన్నా, బుక్కెడు బువ్వా కరువై నేడు కన్నీరు పెట్టావా, బుక్కెడు బువ్వా కరువై నేడు కన్నీరు పెట్టావా. భూమి తల్లి నమ్ముకొని బురద పొలం దున్నుకొని అలుకుడంత చేసుకొని నాటినావే వరి పొలమా, అలుకుడంత చేసుకొని నాటినావే వరి పొలమా. పైరు పచ్చగుండాలని ఎరువులెన్నో వేసిన గాని.